నమస్కారం అండి, జై శ్రీరామ్. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదండి, అది ప్రకృతిలో ఒక గొప్ప మార్పును కూడా అయితే తీసుకొస్తుంది. అప్పటి వరకు దక్షిణాభిముఖంగా కదులుతున్న సూర్య భగవానుడు ఒక్కసారిగా తన దిశను మార్చుకుని ఉత్తరాభిముఖంగా కదలడం అయితే ప్రారంభిస్తుందండి. అప్పటి నుంచి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అయితే ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో మొట్టమొదటి రోజునే మనం మకర సంక్రాంతి అయితే జరుపుకుంటామండి. అలాగే దక్షిణాయన పుణ్యకాలంలో చిట్ట చివరి రోజుని మనం భోగి పండుగ అయితే జరుపుకుంటాం. ఎప్పుడైతే సూర్య భగవానుడు మనకి మకర రాశిలో ఎంటర్ అవుతారో అప్పటి నుంచి ఆ ఆరు నెలలు మనం ఉత్తరాయణంగా అయితే చెప్పుకుంటాం. మళ్ళీ సూర్య భగవానుడు మకర రాశి నుంచి కర్కాటక రాశిలోకి వెళ్ళేంత వరకు అది ఉత్తరాయణ పుణ్యకాలం. కర్కాటక రాశిలోంచి మకర రాశికి వెళ్ళేంత వరకు అది దక్షిణాయన పుణ్యకాలంగా అయితే మనం చెప్పుకుంటామండి. కాలాన్ని రెండుగా అయితే విభజించారు. మొదటి ఆరు నెలలు ఉత్తరాయణ పుణ్యకాలం, చివరి ఆరు నెలలు దక్షిణాయన పుణ్యకాలంగా అయితే మనకి చెప్తారు. చాలామంది ఏంటంటేనండి, ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అనేది అత్యంత పవిత్రమైనది, చాలా విశిష్టమైనది అని అయితే భావిస్తారు. అలాగే దక్షిణాయన పుణ్యకాలం అనేది అంత మంచిది కాదు, ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని అయితే భావిస్తారు. కానీ వాస్తవం చెప్పాలంటే రెండూ కూడా గొప్ప కాలాలండి, రెండు కూడా పుణ్యకాలాలే, దేనికి అదే ఎక్కువ. ఇంకా చెప్పాలి అంటే మనకి ఉత్తరాయణం కన్నా దక్షిణాయనం అనేది చాలా మంచిదండి. అది దేనికి అనేది కూడా మీకు వీడియో చూ చివరికి చూడండి, మీకు ఈ లోపు అయితే అర్థమవుతుంది. ఇంకా ఏ కాలం గురించి ఆ కాలం గురించి క్లియర్గా మాట్లాడుకోవాలి అంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి పగలు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సూర్య భగవానుడి యొక్క సూర్యరశ్మి కూడా మనకి భూమి మీద చాలా ఎక్కువగా అయితే పడుతుంది. ఈ టైంలో మనకి వాతావరణంలో మార్పులు అనేవి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఎలాంటి బ్యాక్టీరియా అనేది వాతావరణంలో ఉండదు, ఎలాంటి వైరస్లు అనేవి కూడా ప్రబలవు. ప్రజలైతే చాలా ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా అయితే ఉంటారండి ఆ యొక్క సూర్యరశ్మి వల్ల, ఆ యొక్క సూర్య భగవానుడి వల్ల. ఇదంతా కూడా మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉంటుంది. దాంతోపాటు ఉత్తరాయణ పుణ్యకాలంలో మనకి చూసుకున్నట్లయితే పండుగలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి, చాలా తక్కువ వేల మీద అయితే లెక్కట్టొచ్చు. సంక్రాంతి, కనుమ, శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి ఇలాగ కొన్ని తక్కువ పండుగలు మాత్రమే మనకి ఉత్తరాయణ పుణ్యకాలంలో అయితే ఉంటాయి. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలాన్ని దేవతలకి ఒక పగలుగా అయితే చెప్తారండి. ఇప్పుడు దక్షిణాయన పుణ్యకాలం గురించి అయితే చూద్దాం. దక్షిణాయన పుణ్యకాలంలో ఉత్తరాయణానికి ఆపోజిట్గా సూర్యరశ్మి అనేది భూమి మీద చాలా తక్కువగా ఉంటుంది. దక్షిణాయనంలో పగలు కన్నా రాత్రి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క సమయాన్ని దేవతలకు రాత్రికనైతే భావిస్తారండి. దేవతలకి రాత్రి కాబట్టి అది అసురులకి పగలవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆరు నెలల కాలంలో మన భూమి మీద కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందని అయితే భావిస్తారు. అది వాస్తవమే. ఈ యొక్క కాలంలోనే మనకి వర్షాకాలం, శీతాకాలం కూడా వస్తాయి. గాల్లో బ్యాక్టీరియా, వైరస్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. మనం కూడా ఎక్కువగా అనారోగ్యాలకు అయితే గురవుతూ ఉంటామండి. అందుకనే మన పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఉత్తరాయణ కాలంలో పండుగలు అనేవి తక్కువగా ఉంటాయి, దక్షిణాయన కాలంలో మనకి పండుగలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
మనకి గురు పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, అలాగే శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, అలాగే వినాయక చవితి, దీపావళి, దసరా, కార్తీక మాసం అయితే నెలంతా చేస్తామండి. ఇలాగ మనకి చెప్పుకుంటూ వెళ్తే దక్షిణాయన పుణ్యకాలంలో చాలా రకాల పండుగలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క దక్షిణాయన పుణ్యకాలంలో మనం భగవంతుడికి ఉపాసన అనేది చాలా ఎక్కువగా అయితే చేస్తాం. దేవి ఉపాసన అనేది చాలా ఎక్కువగా అయితే చేస్తాం. ఈ ఆరు నెలల కాలంలో మనం సంపాదించుకున్న పుణ్యం అంతా కూడా మనకి ఉత్తరాయణంలో అయితే పనికొస్తుందండి. అలాగే చాలామంది భావిస్తూ ఉంటారు దక్షిణాయనంలో చనిపోవడం అది మంచిది కాదు, ఉత్తరాయణంలో చనిపోతే అది ఉత్తమమైనదని అయితే చాలామంది భావిస్తారండి. కానీ వాస్తవం చెప్పాలి అంటే మనం ధర్మబద్ధంగా బతికి ఎవరికి ఏ హాని తలపెట్టకుండా బతికితే మనం ఎప్పుడు చనిపోయినా, అది ఉత్తరాయణం అవనండి, దక్షిణాయనం అవనండి, రాత్రి అవనండి, పగలవనండి, ఎప్పుడు చనిపోయినా ధర్మంగా బతికిన వాళ్ళు వెళ్ళేది స్వర్గానికే. అది ఎంత పవిత్రమైన కాలమైనా మనం కనుక అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా బతికి చచ్చిపోయామంటే మనం చచ్చిపోయింది అత్యంత పవిత్రమైన రోజైనా సరే మనం వెళ్ళేదైతే నరకానికే. దీని అయితే క్లియర్గా అయితే గుర్తుపెట్టుకోండి. అంటే ఉత్తరాయణంలో వెళ్ళిపోతే మనకి మోక్షం, దక్షిణాయనం వెళ్ళిపోతే మనకి నరకం అనేది అయితే ఉండదు. అది మన భ్రమ మాత్రమే. మనం చేసే పనులు బట్టి మన యొక్క కర్మలు అనేవి నిశ్చయించబడతాయి. అది ఉత్తరాయణమైన దక్షిణాయనమైన మనం ధర్మబద్ధంగా బతికితే వెళ్ళేది స్వర్గానికి, అధర్మంగా బతికితే వెళ్ళేది నరకానికి, అది ఎప్పుడైనా సరే. అలాగే ఇంకా ఈ యొక్క ఉత్తరాయణం గురించి దక్షిణాయనం గురించి చెప్పాలి అంటే మనం ప్రస్తావించుకునేది భీష్మ పితామహుడి కదండి. భీష్మ పితామహుడు కురుక్షేత్ర యుద్ధంలో అత్యంత ఘోరంగా అయితే యుద్ధం చేశారు. కానీ ఒక రోజున ఆయన అయితే అర్జునుడి చేతిలో బాణం తగిలి అంపశయ్య మీద అయితే పడిపోతారు. అర్జునుడు అయితే ఒక అంపశయ్యని ఏర్పాటైతే చేస్తారు. భీష్మ పితామహుడు దాని మీద పడిపోతారు. ఆయనకు ఒక వరం అయితే ఉంటుందండి. అదేంటంటే ఇచ్చా మృత్యు అనే ఒక వరం అనేది ఉంటుంది. అంటే ఆయన ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మృత్యుదేవత ఆయన అయితే వరిస్తుంది. అప్పటి వరకు ఆయనకి చావు అనేది రాన అన్నట్టు ఒక వరం అనేది వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి భీష్మ పితామహుడికి అయితే వస్తుంది. కానీ భీష్మ పితామహుడు దక్షిణాయన కాలంలోనైతే అంపశయ్య మీద ఒరిగిపోతారు. కానీ ఆయనకి దక్షిణాయన కాలంలో ఆ ప్రాణాన్ని విడవడం ఇష్టం లేక యాభై ఎనిమిది రోజులు ఆ అంపశయ్య మీద ఆయన నరకాన్ని అనుభవిస్తూ ఉత్తరాయణ కాలం వచ్చిన తర్వాత ఆయన అయితే ఆయన ప్రాణాన్ని అయితే విడుస్తారు. కాబట్టి మనం ఉత్తరాయణ పుణ్యకాలంలో భీష్మ ఏకాదశి కింద అయితే జరుపుకుంటామండి. సో అది అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి చాలామంది ఉత్తరాయణంలో పోవడం మంచిదని అయితే అనుకుంటారు. కానీ ధర్మబద్ధంగా బతికిన వాళ్ళు ఎప్పుడు చనిపోయినా వెళ్ళేదైతే స్వర్గానికే. అలాగే ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలం అయితే ప్రారంభమైపోయింది. ఈరోజు ఉత్తరాయణంలో మొదటి రోజు. ఉత్తరాయణంలో మనం చేయవలసింది ఏంటంటే జపం, అలాగే దానం, యజ్ఞం ఇలాంటివన్నీ మనం ఉత్తరాయణంలో చేయడం వల్ల మనకి విశేషమైన ఫలితం వస్తుందని అయితే పెద్దలు చెప్తూ ఉంటారండి. అలాగే మనం ఏంటంటే దక్షిణాయనంలో మనం ఆల్రెడీ పూజలు అనేవి చేస్తాం. కానీ ఉత్తరాయణంలో మనం చేయడానికి అంత పూజలు అంత ఉపాసనలు ఉండవు. కాబట్టి మనమే సొంతంగా జపం అనేది కానీ, జ్ఞానం అనేది కానీ, అలాగే ఎవరికైనా దానం చేయడం కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో అత్యంత విశేషమైన లాభాన్ని అయితే మనకి ఇస్తుంది. అలాగే సైన్స్కి సనాతన ధర్మం అనేది చాలా దగ్గరగా ఉంటుంది. ఒకసారి మీరు సైన్స్ యాంగిల్ను కూడా చూడండి. మనకి మొదటి సిక్స్ మంత్స్ అనేది సూర్యరశ్మి ఎక్కువగా ఉంటుంది, ఎలాంటి వ్యాధులు అనేవి ఉండవు. లాస్ట్ సిక్స్ మంత్స్ అనేది మనకి సూర్యరశ్మి తక్కువగా ఉంటుంది, చీకటి అనేది ఎక్కువగా ఉంటుంది, వ్యాధులు అనేవి కూడా ఎక్కువగా అప్పుడైతే ఉంటాయి. కాబట్టి మన పెద్దవాళ్ళు పండుగల్ని ఎక్కువగా దక్షిణాయన కాలంలో పెట్టారు, తక్కువ పండుగల్ని మనకి ఉత్తరాయణ కాలంలో పెట్టారు. ఎప్పుడు కూడా సనాతన ధర్మం సైన్స్తో ముడిపడే ఉంటుంది. రెండింటిని కలిపి చూడాలి తప్ప రెండింటిని వేరువేరుగా చూడడానికి లేదు. మన సనాతన ధర్మం అంత గొప్పది. ఇది చెప్పడానికి నేనైతే చాలా గర్వపడుతున్నా. ఈ యొక్క వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియో చూసారు మీరు, మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల ఎలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఒక మోటివేషన్ లాగా అయితే ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు అనిపిస్తే వాళ్ళకి కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చివరి వరకు చూసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని సద్వినియోగం చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.